Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ కమింగ్ సెవెన్ డేస్లో మీకు అసలు లవ్ లైఫ్లో ఏమైనా చేంజెస్ వస్తాయా, మీరు ఈ వీడియో చూసే టైం నుంచి కమింగ్ సెవెన్ డేస్లో ఎలాని ఏమైనా మేజర్ చేంజెస్ మీరు లవ్ లైఫ్లో చూస్తారా అనేది చూద్దాం. ఓకేనా? కమింగ్ సెవెన్ డేస్ అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ రోజు వీడియో చూస్తే నెక్స్ట్ రాబోయే ఒక సెవెన్ డేస్లో ఏమైనా చేంజెస్ వస్తాయా, అసలు ఈ వీడియో చూసే టైంకి మీ కరెంట్ మీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ పర్సన్ థాట్స్ ఎట్లా ఉంటున్నాయి, అవి చూసి చెక్ చేసి and then we'll go for the seven days reading. ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజినేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం. మీరు ఎవరి కోసం తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. వాళ్ళ current energies, two of cups, queen of cups. ఖచ్చితంగా వాళ్ళు మీతో ఇప్పుడు సోల్మేట్ బాండ్ అనేది ఫీల్ అవుతున్నారు. మీకు లవ్ ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మీ ఇద్దరు ఒక అండర్స్టాండింగ్కి రావాలి, ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక ఎనర్జీస్లో ఉన్నారు. Because మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. మీరు చూపించే నర్చరింగ్, కేరింగ్, మీ లవబుల్ లవబిలిటీ అవన్నీ కూడా ఈ పర్సన్కి చాలా చాలా ఇష్టం. అందుకే ఈ రిలేషన్షిప్కి ఒక జస్టిస్ జరగాలి అని ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. ఎలా అయినా ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు. Because justice జరగకపోతే ఈ పర్సన్ ఖచ్చితంగా హార్ట్ బ్రోక్లో ఉంటారు. సో అందుకని ఎలా అయినా జస్టిస్ రావాలి ఈ రిలేషన్షిప్కి అని చెప్పి మీతో ఒక కనెక్షన్ రీబిల్డ్ చేసుకోవాలి. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంటే ఆ కాంటాక్ట్ని తగ్గించి, I mean నో కాంటాక్ట్ సిచ్యువేషన్ని రిమూవ్ చేసేసి కంప్లీట్ కాంటాక్ట్లోకి రావాలనుకుంటున్నారు. Because మీరు చూపించే ప్రేమ, అండర్స్టాండింగ్, నర్చరింగ్, ఇది ఒక మదర్లీ నేచర్ అనేది మీలో ఉంటుంది. సో అది మీ పర్సన్కి చాలా ఇష్టం. అందుకని మిమ్మల్ని వదులుకోవడానికి పర్సన్ ఇష్టపడట్లేదు. సో తన current energies are very very positive towards you. చాలా పాజిటివ్గా ఉన్నారు. అట్ the same time తన లవ్ని మీకు ఇవ్వాలి అనే ఒక ఇంటెన్షన్తో కూడా ఈ పర్సన్ ఉన్నారు. Because Queen of Cups and Two of Cups both are like lovable cards, emotions cards. So ఇక్కడ ఒక మదర్ అండర్స్టాండింగ్ ఎలా ఉంటుందో మదర్ కిడ్ది, అలాగా మీతో ఒక అండర్స్టాండింగ్ బిల్డ్ చేసుకోవాలి అనే ఒక ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఉన్నారు. ఓకే, సో ఇది తన current energies. So coming seven డేస్లో మరి ఎలా ఉంటుంది మీకు చూద్దాము. ఏదైనా మేజర్ చేంజెస్ వస్తాయా? Devil, oh my God, Wheel of Fortune, Seven of Swords, Six of Cups, Seven of Pentacles, High Priestess, Two of Pentacles, Seven of Wands. See, this is a seven days reading. Seven of Wands, Seven of Swords and Seven of Pentacles. Waiting energies. ఎలా అయినా నిలబెట్టుకోవాలి ఈ రిలేషన్షిప్ని అనే ఒక కైండ్ ఆఫ్ స్టబర్న్ నేచర్తో ఉండే పర్సనాలిటీస్ అనమాట. అంటే ఈ సెవెన్ డేస్లో మీకు ఎలా అయినా ఈ సిచ్యువేషన్ని నిలబెట్టుకోవాలి. Because current ఎనర్జీస్ని బేస్ చేసుకొని coming seven days energies reflect అవుతాయి. సో కరెంట్ ఎనర్జీ మీరు ఇప్పుడు ఈ వీడియో చూసే టైంకి వెరీ వెరీ పాజిటివ్. సో మీ పర్సన్ ఈ కమింగ్ వీక్లో మీకు చాలా చాలా అట్రాక్ట్ అయిపోయి ఉంటారు. Totally that person into you అనమాట. అంటే మీకోసమే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తారు, చాలా అబ్సెసివ్గా థింక్ చేస్తారు. అట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది మీ సైడ్, ఫిజికల్ అట్రాక్షన్ మెయిన్లీ ఎక్కువ ఉంటుంది. సో ఈ పర్సన్కి ఒక డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తారు ఈ సెవెన్ డేస్ కూడా. తను మీతో ఓపెన్ అప్ అవ్వాలి, తన లవ్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్తోనే ఉంటారు. బట్ ఎక్కడో ఒక దగ్గర జగులవుతారనమాట. అంటే ఈ రిలేషన్షిప్ వర్క్ అవుతుందా, వర్క్ అవ్వదా, ఒకవేళ వర్క్ అయితే ఎలా మేనేజ్ చేయగలను, ఎలా అందరినీ ఒప్పించగలను, ఎలాగా ఒక కైండ్ ఆఫ్ బ్యాలెన్స్ తీసుకురాగలను. Because the high priestess చాలా చీ సీక్రెట్స్ ఉన్నాయి, చాలా హిడెన్ ట్రూత్స్ ఉన్నాయి మీ పర్సన్ లైఫ్లో. సో అన్నీ మీకు చెప్పాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. బట్ చెప్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు అనే ఒక ఒక కైండ్ ఆఫ్ టెన్షన్ ఈ పర్సన్లో ఉంది. బట్ ఈ పర్సన్ మీతో ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్, ఒక సోల్మేట్ కనెక్షన్ ఖచ్చితంగా ఫీల్ అవుతున్నారు. అందుకనే ఈ రిలేషన్షిప్ సక్సెస్ అవ్వడానికి తను ఇప్పుడు ఎలాంటి సీడ్స్ వేయాలి అంటే, తను ఎలాంటి స్టెప్ తీసుకుంటే ఈ రిలేషన్షిప్ ముందుకెళ్తుంది, ఈ కనెక్షన్ మ్యారేజ్ దాకా వెళ్తుంది అనే ఒక intention. Because the wheel of fortune అంటే success, good luck, abundance, happiness అది కావాలి మీతో, ఈ పర్సన్కి కావాలి. అందుకనే వాల్ పెడుతున్నారు. సి ఎవరైనా థర్డ్ పార్టీస్ ఉంటే వాళ్ళని రిమూవ్ చే చేద్దాము అనుకుంటున్నారు. అండ్ మీ ఫ్యామిలీస్ కానీ లేకపోతే ఎవరైనా ఎక్స్టర్నల్ ఎనర్జీస్ కానీ ఈ రిలేషన్షిప్ని వర్కౌట్ అవ్వకుండా ఆపుతుంటే వాళ్ళని వాళ్ళకి వాల్ పెట్టేస్తున్నారు ఈ పర్సన్. ఎవరైనా థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఉంటే వాళ్ళని కట్ చేసేస్తున్నారు తన లైఫ్లో నుంచి. Because ఈ పర్సన్కి న్యూ బిగినింగ్ కావాలి, ఒక కప్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు. మీ పైన ప్రేమ, ఇష్టం అనేది ఈ పర్సన్కి రోజు రోజుకి పెరిగిపోతుంది. సో అందుకనే ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే తను తానే ఇన్ని రోజులు మోసం చేసుకున్నారు. సో ఇప్పుడు అది వెనుకకు తిరిగి చూస్తే తను ఏం లాస్ అయ్యారో అనేది తనకి అర్థమవుతుంది. సో ఇప్పుడు పాస్ట్లో చేసిన మిస్టేక్ చేయకుండా పాస్ట్లో ఎంత హ్యాపీగా ఉన్నామో ఆ అన్నిటినీ మళ్ళీ ముందుకు తీసుకురావాలి అని చెప్పి పర్సన్ వెయిట్ చేస్తున్నారు. అందుకనే external energies, controlling energies, because someone is there, మీ రిలేషన్షిప్ని కంట్రోల్ చేసే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి పర్సన్ వాల్ పెట్టేస్తున్నారు, వాళ్ళని కంట్రోల్ చేయకుండా ఆపుతున్నారు మీ పర్సన్. ఎవరైనా కంట్రోల్ చేస్తున్నారు వాళ్ళ family members or third party ఎవరైనా ఉన్నారంటే వాళ్ళని రానివ్వట్లేదు, ఈ రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వకుండా చూస్తున్నారు. అండ్ అలాగే డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. డివైన్ టైమింగ్ రాగానే తను ఎలా అయినా ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలి అని అనుకుంటున్నారు. అండ్ ఇంతకుముందు ఏదైతే చీటింగ్ జరిగిందో మీకు, ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేసి లేకపోతే థర్డ్ పార్టీ మాటలు విని మిమ్మల్ని మోసం చేసి ఎలా వెళ్ళిపోయారో అవి మళ్ళీ జరగకుండా కాపాడుకోవాలి ఈ రిలేషన్షిప్ని అని వాల్ పెడుతున్నారు. అండ్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్యలో ఉన్న మెమోరీస్ని గుర్తు తెచ్చుకొని బాధపడడము, హ్యాపీగా ఫీల్ అవ్వడము, అండ్ ఆ హ్యాపీ డేస్ అన్ని మళ్ళీ తీసుకురావాలి, ఎలా అయినా నిలబెట్టుకోవాలి అని ఆలోచిస్తున్నారు. సో ఎలా ఎలా ఎలాంటి కైండ్ ఆఫ్ స్టెప్స్ వేస్తే ఈ సిచ్యువేషన్ ముందుకెళ్తుంది అని ఈ పర్సన్ డీప్ అనలైజేషన్లో ఉన్నారు. అండ్ మీ ముందు మీ దగ్గర ఏమైనా సీక్రెట్స్ తను దాచితే అవి చెప్పాలి, లేదా తన ఫీలింగ్స్ని, ట్రూ ఇంటెన్షన్స్ని మీతో షేర్ చేసుకోవాలి. ఆ సీక్రెట్స్ని మీతో రివీల్ చేస్తే కానీ ఈ రిలేషన్షిప్ సక్సెస్ అవ్వదు, ఈ రిలేషన్షిప్ని కాపాడుకోలేము అని పర్సన్ మీతో ఓపెన్ అప్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి.
అండ్ ఆల్సో చాలా జగిల్నెస్ కనిపిస్తుంది, అంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇలా కన్ఫ్యూజ్ అవుతూ ఎన్ని రోజులు ఉండాలి, ఇలాగే కంటిన్యూ అయితే కనుక ఇది వర్కౌట్ అవ్వదు అని చెప్పి ఎలా అయినా కన్ఫ్యూషన్స్ నుంచి బయటికి రావాలి, బయటకు వచ్చి ఈ ఈ రిలేషన్షిప్ని కాపాడుకోవాలి, ఎలా అయినా దక్కించుకోవాలి, మిమ్మల్ని మిస్ చేసుకోకూడదు అనే ఒక ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఉన్నారు. Because ఒక కప్ ఆఫ్ లవ్ మీకు ఆఫర్ చేయాలనుకుంటున్నారు, ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అది చిన్నదైనా పెద్దదైనా పర్లేదు, మీకు వచ్చి ఆ ఆఫర్ చేయాలి అనే ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఉన్నారు. సి, న్యూ బిగినింగ్ చేయాలి, సక్సెస్ తీసుకురావాలి, రెప్యుటేషన్ తీసుకురావాలి, and more over public recognition కావాలి. సొసైటీ ఏమనుకున్నా అనవసరం లేదు, అంటే అవసరం లేదు. సొసైటీకి తను మీరే తన పర్సన్ అని చెప్పి డిక్లేర్ చేయాలి అని అనుకుంటున్నారు. ఒక రెప్యుటేషన్ తెచ్చుకోవాలి ఈ పర్టికులర్ కనెక్షన్కి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. So very very beautiful energies అండి. కమింగ్ సెవెన్ డేస్లో ఖచ్చితంగా మీకు ఒక పాజిటివ్ గ్రోత్, ఒక న్యూ బిగినింగ్ ఆర్ ఎల్స్ ఒక పాజిటివ్ రెస్పాన్స్ మీ పర్సన్ దగ్గర నుంచి ఖచ్చితంగా వస్తుంది. Because తను చాలా మంచి ఎనర్జీస్లో ఉన్నారు. సో ఈ ఎనర్జీస్ని బేస్ చేసుకొని కమింగ్ డేస్లో మీకు ఇంకా ఆ పర్సన్ దగ్గర అవుతారు, కమ్యూనికేషన్ వస్తుంది ఈ పర్సన్ నుంచి, డైరెక్ట్ కాన్వర్జేషనే వస్తుంది. చాలా చాలా అండర్స్టాండింగ్ కాన్వర్జేషనే జరుగుతుంది మీ మధ్య. అంటే ఈ పర్సన్ ఎలా అంటే చాలా ఓపెన్ అప్ అయిపోతారు. ఇన్ని రోజులు ఏదైతే దాచుకున్నారో తన ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని అవన్నీ మీతో షేర్ చేసుకుంటారు. ఖచ్చితంగా సెవెన్ డేస్లో ఈ పాజిటివ్ రిజల్ట్స్ మీ లైఫ్లో వస్తుంది ఎవరైతే వీడియో చూస్తున్నారో. సో ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజొనేట్ అయిందని. ఓకే, సో ఏంజల్ గైడెన్స్ చూద్దాం. Abundance within the next few weeks the situation will improve, there is something better. See, ఖచ్చితంగా ఇప్పుడు ఏ సిచ్యువేషన్ ఉన్నా కూడా ఆ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది, సంథింగ్ బెటర్ చూస్తారు. ఇప్పుడున్న సిచ్యువేషన్ నో కాంటాక్ట్ కానీ సపరేషన్ కానీ ఏదున్నా దానికన్నా మంచి ఆపర్చునిటీ మీకు వస్తుంది. దానివల్ల అబండెన్స్, స్టెబిలిటీ ఈ రిలేషన్షిప్లో వస్తుంది. అది చాలా చాలా తొందరలో జరుగుతుంది విత్ ఇన్ నెక్స్ట్ ఫ్యూ వీక్స్లో. So very positive. ఖచ్చితంగా సెవెన్ డేస్లో మనం రీడింగ్ చేసాం, విత్ ఇన్ ఫ్యూ వీక్స్లోనే మీకు రిజల్ట్ వస్తుంది. Because seven డేస్లో మీరు ఒక పాజిటివ్ అండర్స్టాండింగ్ మీ పర్సన్ దగ్గర నుంచి వస్తే ఇంకా ఈ రిలేషన్షిప్కి ఒక రెప్యుటేషన్, ఒక సక్సెస్, మ్యారేజ్ దాకా వెళ్ళేది ఇంకొక కొన్ని వీక్స్లోనే మీకు జరుగుతుంది. సో ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి ఈ reading. Seven days prediction is very very positive and very kind of understanding అనేది పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి. అండ్ రెజొనేట్ అయితే ఎంతవరకు రెజొనేట్ అయింది అని చెప్పి నా కమెంట్ సెక్షన్లో చెప్పండి.
అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ రాశులు వచ్చేసి ఎక్కువగా వాటర్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి, water elements. So I would say మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్, స్కార్పియో, పైసెస్ అయి ఉండొచ్చు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి అయి ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి, because water energies are very very high in this reading. So emotions are overflowing. So ఖచ్చితంగా ఈ రాశుల్లో మీరు కానీ మీ పర్సన్ కానీ ఉండొచ్చు. ఒకవేళ లేకపోయినా కూడా that's okay, రాశులు కలవకపోయినా అదేం కాదు. అండ్ మీ బర్త్ డేట్స్ వచ్చేసి టూ అయి ఉండొచ్చు, లేదా ఫిబ్రవరి సెకండ్ మంత్లో మీరు పుట్టుండొచ్చు. లేదు అనుకుంటే మ్యాక్సిమం ఒక సెకండ్ మంత్లో మీరు కలవడము, లేకపోతే సెకండ్ డేట్కి మీట్ అవ్వడము, అలా ఏదైనా రిలేటెడ్ సెకండ్ నెంబర్ అనేది ఉంటుంది మీ లైఫ్లో. Okay, so that is what it is. ఈ వీడియో మీకు రెజినేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో that's all అండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. టేక్ కేర్, బాయ్ అండ్ నమస్తే.